Hi friends, welcome to our channel. ఈరోజు మీరు వినబోయే కథ పేరు కోటి విద్యలు కూటి కొరకే. ఆ కథ ఏంటో చూద్దాం, కథలోకి వెళ్దాం. అనగనగా ఒక ఊళ్ళో ఒక ఇరవై సంవత్సరాల యువకుడు దురదృష్టవశాత్తు అకస్మాత్తుగా చనిపోతాడు. ఆ అబ్బాయి తల్లిదండ్రులు, స్నేహితులు, బంధువులు అందరూ బాధపడతారు. ఇక చేసేదేమి లేక అందరూ కలిసి శ్మశానానికి తీసుకెళ్తారు అబ్బాయిని. అక్కడ రాబందు ఒకటి వచ్చి వాళ్ళ దగ్గరగా వచ్చి వాలి ఆ శవాన్ని చూసి, అయ్యో రత్నం లాంటి కుర్రవాడు చనిపోయినాడే, చూస్తుంటే నాకే ఏడుపు వస్తోంది, పైగా నేను పరాయిదాన్ని, మీరందామా సొంత వాళ్ళు, కడుపున కన్నవాళ్ళు, పెంచిన వాళ్ళు, మీకు దుఃఖం రాదా? వస్తుంది. కానీ ఏడ్చి ఏం లాభమమ్మా, ఎంత ఏడ్చినా గుండెలు బాదుకున్నా చనిపోయిన పిల్లవాడు బ్రతికి రాడు కదా. అందుచేత గుండెను రాయి చేసుకుని శవాన్ని అక్కడ వదిలేసి ఇక మీరు వెళ్ళిపోండి, చీకటి పడితే ఇది ఊరు కాదు కదా వల్లకాడు, ఇక్కడ భూతాలు ప్రేతాలు అవన్నీ వస్తాయి, శ్మశానం కాబట్టి ఇక చీకటి పడితే ఇక్కడ మీరు ఉండకూడదు అని చెప్తుంది రాబందు. అప్పుడు వాళ్ళు ఇదంతా విన్న తర్వాత అవును కదా, నిజమే కదా అని వాళ్లకు బుద్ధికి తోచి ఇక వాళ్ళు తిరిగి వెళ్ళాలా అనుకుంటారు. అప్పుడే అక్కడికి ఒక నక్క వస్తుంది. అదేమిటి, వచ్చి ఒక గడి అయినా కాలేదు, అప్పుడే శవాన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారేమిటి? అయ్యో రామా, పున్నమి చంద్రుల్లాంటి పిల్లవాడే వదిలేసి వెళ్ళడానికి మీకు మనసు ఎలా వచ్చింది? మీ అదృష్టం బాగుంటే ఆ కుర్రవాడు మళ్ళీ బ్రతకచ్చేమో. ఇంతకు ఇప్పుడే ఇంటికి వెళ్ళి మీరు చేయవలసిన ఘనకార్యాలు ఏమున్నాయమ్మా? అక్కడైనా ఆ ఏడుపేగా, ఆ ఏడుపేదో ఇక్కడే ఏడవండి, ఆ కుర్రవాడు మళ్ళీ బ్రతకచ్చు. వాళ్ళంతా మళ్ళీ ఆగిపోతారు ఈ మాటలు విన్న తర్వాత. అది చూసిన రాబందు ఎంత చోద్యంగా మాట్లాడుతోంది గుంటనక్క, అప్పుడే శవం చెడిపోయి వాసన వస్తోంది, అలాంటి పిల్లవాడు బ్రతకడం ఏమిటి? చచ్చిన వాళ్ళు తిరిగి బ్రతికి రావటం ఎక్కడైనా విన్నామా? నేను శతవృద్ధుణ్ణి, నా మాట వినాలి కానీ నిన్నగాక మొన్న పుట్టిన ఆ ఈ గుంటనక్క మాటలా మీకు వేదవాక్కులు? చనిపోయిన వారి కోసం ఏడుస్తూ కూర్చుంటే ఏం లాభం? వెళ్ళి మీ శాస్త్రాల్లో చెప్పిన ప్రకారం వస్త్రదానం, అన్నదానం, ఈ కుర్రవాడు స్వర్గానికి వెళ్ళడానికి చేయవలసిన మంచి పనులు ఏమైనా చేయాలి కానీ ఏడిస్తే ఏం ప్రయోజనం లేదు. ఈ మాటలు విన్న తర్వాత ఇక ఇంటికి వెళ్ళాలా అనుకుంటారు వాళ్ళంతా. మళ్ళీ ఆగండి ఆగండి ఆగండి, ఏళ్ళు వచ్చినంత మాత్రాన రాబందు బుద్ధిశాలి అనడానికి వీల్లేదు. ఆ మాటకొస్తే తాటి చెట్టు, మర్రి చెట్టు, రావి చెట్టు కూడా చాలా సంవత్సరాలే ఉంటాయి.
అంత మాత్రం అవే తెలివైనవా? దీని మాటలు శుద్ధ అబద్ధం అన్న మాట మీకే తెలుస్తుంది కొంచెం ఆలోచిస్తే. చచ్చిన వాళ్ళు బ్రతికి రావటం ఎక్కడైనా విన్నామా అని కదా అంది. సరే, ఇప్పుడు నేనే చెప్తా, మీరు వినండి, మీకే తెలుస్తుంది. పూర్వకాలంలో సావిత్రి భర్త అయిన సత్యవంతుడు బ్రతికి రాలేదా? చంద్రమతి కొడుకైన లోహితాస్యుడు పాము కరిచి చనిపోయిన వాడు మళ్ళీ బ్రతకలేదా? అలాగని మీ కుర్రవాడు కూడా బ్రతకచ్చు. ఆ పరమేశ్వరుణ్ణి మీరు ప్రార్థన చేయండి. భూతాలు, దయ్యాలు, పిశాచాలు ఇవేవి మీ దగ్గరికి రావు సరికదా. ఆ శివునికి మీ మీద దయ కలిగి మీ కుర్రవాణ్ణి బ్రతికించవచ్చు అని చెప్తుంది గుంటనక్క. మామూలుగా ఉన్న వాళ్ళకి పని చేసినట్టు బుద్ధి దుఃఖంలో ఉన్న వాళ్ళకి, బాధలో ఉన్న వాళ్ళకి పని చేయదు. ఎందుకంటే ఈ రాబందు ఎందుకు వెళ్ళమని చెప్తా ఉంది, ఈ నక్కేమో ఉండమని చెప్తా ఉంది. పోటీపడి పోటీపడి మరీ ఉండమని చెప్తానే వెళ్ళమని చెప్తానే అన్న విషయం ఈ బంధువులు కనుక్కోలేకుండరు. ఎందుకంటే వీళ్ళు బాధలో ఉండరు, వీళ్ళ బుర్ర పనిచేయ. ఈ రాబందువు కానీ ఈ నక్కకు కానీ పిల్లవాడు చనిపోయినాడన్న బాధ ఎందుకుంటుంది? అసలు ఎందుకుంటుంది? లేనిపోని ప్రేమ అభిమానం ఉన్నట్టు పైకి ఒలకబోస్తున్నాయి అన్నమాట. దుఃఖం ఉన్నట్టు, అబ్బా మాకు కూడా చాలా బాధగా ఉందని బాధను వ్యక్తం చేస్తున్నాయి. అయ్యే వీళ్ళకెందుకుంటుందిరా బాధ అన్న విషయం ఈ బంధువులు కనిపెట్టలేకపోతున్నారు. ఈ రాబందు మనసులో ఏమనుకుంటా ఉంది? చీకటి పడిపోతే నేను ఈ పిల్లవాడిని తినడం కుదరదు, ఎందుకంటే దానికి కళ్ళు కనిపించవు. చీకటి పడకముందే ఈ బంధువులు వెళ్ళిపోతే ఎంచక్కా కురవాన్ని నేను తినేయచ్చు, నా పొట్ట నిండిపోతుంది, ఇక వారం నెల రోజుల పాటు నేను ఆహారం కోసం వెతకాల్సిన అవసరం లేదు అన్నది ఈ రాబందు ఆలోచన. ఇకపోతే నక్క, ఇదైతే చీకటి పడిపోతే ఆ రాబందు ఆటలు సాగవు, అది ఇంకా వెళ్ళిపోతుంది. ఈ బంధువుల్ని కూడా ఏదో ఒకటి చెప్పి తిప్పి పంపేయచ్చు. ఇక చీకటి పడిపోతే రాజ్యం అంతా నాదే, ఆ పిల్లవాడిని ఇష్టం వచ్చినట్టు పీక్కు తినొచ్చు, నా పొట్ట నింపుకోవచ్చు, ఏం చక్కగా ఒక నెల రోజుల వరకు ఫుల్ రెస్ట్ తీసుకోవచ్చు, నేను ఆహారం కోసం అక్కడ ఎక్కడ వెతకాల్సిన అవసరం లేదు అని దీని ఆలోచన. ఈ రొంటె మనసులో ఈ ఈ పిల్లాన్ని పీక్కు తినాలనే ఇవి ఇలా చెప్తానే అని ఈ బంధువులు కనుక్కోలేకపోతున్నారు. అవి ఉండమంటే ఉండాలనిపిస్తుంది, అవి వెళ్ళమంటే వెళ్ళాలనిపిస్తుంది. ఒకటేమో పురాణాలు చెప్తుంది, ఒకటేమో శాస్త్రాలు చెప్తా ఉంది. ఏంద్రా ఇవి ఎందుకు చెప్తున్నాయిరా ఇలా అన్న విషయం కనుక్కోలేకపోతున్నారు ఈ బంధువులు.
సరే, ఎట్టకేలకు వాళ్ళు అక్కడే ఉండి ఆ శివుణ్ణి మాత్రం ప్రార్థిస్తున్నారు. లోపల వాళ్ళకి కావాలనుకునేది, ఈ కుర్రవాడు చనిపోయినాడు అకస్మాత్తుగా, ఈ కుర్రవాడు బ్రతికొస్తే బాగుండు, పరమేశ్వర ఈ కుర్రవాడిని బ్రతికించు అని వేడుకుంటున్నారు. అది మటుకు ఆపలే వీళ్ళు. పైకేమో వీళ్ళ బుద్ధి పనిచేయకున్నా లోపల ఆ బాధతో ఈ పిల్లవాడిని బ్రతికించు పరమేశ్వర, ఈ పిల్లవాడిని బ్రతికించు ఈశ్వర అని అనుకుంటున్నారు. ఇవేమో లోపల వీళ్ళు వెళ్ళిపోతే బాగుండు, ఈ పిల్లోని పిక్క తినొచ్చు అని ఇవి అనుకుంటాను. ఇక ఆ రాబందు బాగా విసుగు చెందిపోతుంది అనమాట. ఇక వీళ్ళు వెళ్ళరు, ఇక బాగా చీకటి పడిపోయింది, ఇక ఇక్కడ నేను ఉండి కూడా ఇక ప్రయోజనం లేదని ఇంకా తిరిగి వెళ్ళిపోవాలా అనుకుంటుంది. ఆ నక్కను లోపల తిట్టుకుంటూ ఉంటుంది, నా నోట్లో కరక్కాయ కొట్టింది ఈ గుంట నక్క, ఇదే అంతా వేసింది, వాళ్ళని వెళ్ళనీయకుండా ఆపింది ఈ గుంట నక్కే అని లోపల తిట్టుకొని ఇంకా ఎగిరి వెళ్ళాలా అనుకుంటుంది. అంతలోనే అక్కడికి ఈశ్వరుడు ప్రత్యక్షమైపోతాడు. శాకిని డాకిని ఇలా భూతాలు ప్రేతాలు అన్నీ వచ్చేస్తాయి అన్నమాట ఆ పరమేశ్వరుడి వెంట. సరే, ఇంకా ఈశ్వరుడు ప్రత్యక్షమైతానే ఈ బంధువులంతా వెళ్ళి ఆయన్ని వేడుకుంటారనమాట. వేడుకుంటే ఇంకా సరేనని ఆ పిల్లవాడిని బ్రతికిస్తాడు, ప్రాణాలు వస్తాయి. నిద్రలో నుంచి లేచినట్టు ఆ పిల్లోడు లేచి కూర్చుంటాడు. అప్పుడు ఈ బంధువులంతా సంతోషిస్తారు. ఇంకా అప్పుడే ఈ రాబందు అనుకుంటుంది మనసులో, ఇది నే తినకుండా ఈ గుంటనక్క చేసింది, ఈ గుంటనక్క నోటికా నుంచి ఈ పరమేశ్వరుడు లేకుండా చేసినాడు, మంచి పని జరిగింది, దెబ్బకు దెబ్బ శాంతి జరిగింది బాగా ఈ గుంటనక్కకి అనుకుంటుంది రాబందు. కానీ గుంటనక్కకి కడుపులో మంట మొదలవుతుంది. ఇంకా ఎవరు రమ్మన్నారయ్యా నిన్ను ఇక్కడికి ఈశ్వర, వచ్చినావే అనుకో, ఏదో పక్కగా ఉండొచ్చు కదా, వాళ్ళు బ్రతికించు అనగానే బ్రతికిచ్చేస్తావా నువ్వు, నా నోటికాడ ఆహారం తీసేస్తున్నావు నువ్వని ఇది బాగా తిడుతూ ఉంది అనమాట. తిట్టుకుంటా ఉంది ఈశ్వరుణ్ణి. ఇది ఇలా తిడుతూ ఉంటే వాళ్ళంతా ఉన్నారు కదా పిల్లవాడి బంధువులంతా, వాళ్ళంతా ఆశ్చర్యంగా చూస్తున్నారు, ఏంది ఇది, ఇప్పటి వరకు పురాణాలు శాస్త్రాలన్నీ చెప్పి మమ్మల్ని వెళ్లకుండా ఆపి నీ కుర్రవాడు బ్రతుకుతాడు అది ఇదని పెద్ద పెద్ద మాటలు చెప్పింది ఇది నక్క, ఇప్పుడేమో సాక్షాత్తు పరమేశ్వరుణ్ణి నిందిస్తోంది, నా నోటికాడ ఆహారం తీస్తున్నావు అని ఎంత చెడ్డ మనస్తత్వం తింది, పిల్లవాడిని పీక్కు తినాలని పని చేసింది, లేకుంటే ఎందుకు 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 ఇంత కోపం వస్తుంది పిల్లవాడు బ్రతకంగానే దీనికి అని వీళ్ళంతా ఆశ్చర్యంగా చూసి అనుకుంటూ ఉంటారు. కానీ ఈశ్వరుడు ఎందుకు చేసినావు ఈశ్వర అని అడిగింది కదా ఈ నక్క, నువ్వు ఎందుకు వచ్చినావు, ఆ పిల్లవాడిని ఎందుకు బ్రతికించినావు అని, నీ నోటికాడ ఆహారం పోయిందనే కదా నువ్వు ఈ పని చేసినావు, నీకు ఆకలి వేయడం వల్లే నువ్వు ఈ పని చేస్తున్నావు, ఇప్పటి నుంచి నీకు అంత ఆకలి ఉండదు, ఎప్పుడో ఒకసారి తినాలనిపిస్తుంది, ఏదో ఒకటి తినగానే నీ పొట్ట నిండిపోతుంది అని దానికి వరం ఇచ్చేస్తాడనమాట. ఇక ఇప్పటి నుంచి నువ్వు పీక్ తినడాలు అవి ఇవి చేయకూడదు, ఇలా చేస్తే నువ్వు ఎవరిని బ్రతకనివ్వవు అని దానికి చెప్పేశాడు.
ఇంకా రాబందు వెళ్ళిపోతుంది. ఇంకా రాబందు కూడా ఆమడే చెప్పేస్తాడు, నీకు కూడా ఆకలి తక్కువే ఉంటుంది, నువ్వు అక్కడ ఇక్కడ ఏది కనిపిస్తే అది పీక్కు తినే అంతలా ఉండదు నీకు ఆకలి అని చెప్పేస్తాడు ఆ నక్కకి ఆ రాబందుకి. ఇంకా ఆ బంధువులు ఏమో సంతోషంతో ఆ కురవాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. ఈ రాబందువు నక్కకు నోట్లో కరక్కాయ పడుతుంది. ఇంకా ఈ కూడా వెళ్ళిపోతే ఆ బంధువులైతే ఈ నక్క రాబందువు గురించి చెప్పుకొని చెప్పుకొని నవ్వుకుంటా అంటారు అనమాట. ఇంకా రాత్రంతా ఇంకొక పది రోజుల వరకు మర్చిపోరు. మర్చిపోయే సంఘటన ఇది. ఇంతటితో ఈ కథ సమాప్తం. మరో కథతో మళ్ళీ కలుద్దాం. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thanks for watching.